Hi friends, welcome to my channel. Schools అయితే start అయిపోయాయి. పిల్లలు హడావుడిగా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మాకు ఇక్కడైతే ఇంకా హాఫ్ డే స్కూల్ ఉన్నిందండి అప్పుడు, అంటే అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇంకా ఫుల్ డే Schools start అవుతుంది మండే నుంచి. ఇంకా నేను ఏంటంటే కొన్ని ప్రిపరేషన్స్ అనేవి రెడీ చేసుకున్నాను. అంటే బాక్సెస్ కట్టడానికి తొందరగా హడావుడి లేకుండా ఈజీగా సింపుల్గా కిచెన్లో వర్క్ అయిపోయేదానికి నేను ఏ విధంగా ప్రిపరేషన్స్ చేసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనండి, ఇంకైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ జరుగుతున్నాయి అన్నమాట పిల్లలకి. అంటే అన్నీ హడావుడిగా ఉంటాయి కదా అడ్మిషన్స్ అవి అని, కొన్ని ఫస్ట్ హాఫ్ డే స్కూల్స్ ఉంటాయి. ఓకే, ఇంకా సరేనని పిల్లల కోసం నేను ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను. అంటే కొన్ని పొడులు అవి సిద్ధం చేసుకుంటానండి. ఏంటంటే అవి అన్ని మసాలా పొడులు, కొన్ని కార పొడులు అవి ఏమేమి చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అక్కడ ఏంటంటే పిల్లలు రెడీ అయిపోయారు. కానీ వాళ్ళకి ఒక పక్క రెడీ అవుతుంటే కూడా నాకెందుకో ఈరోజు అన్ని పనులు చేసుకోవాలని కొంచెం ఒక్కోసారి అలా అనిపిస్తుందండి హుషారు. ఫస్ట్ ఏంటంటే మిరియాల పొడి వేసేస్తున్నాను. ఇది డైరెక్ట్గానేనండి, కొంచెం చూసుకొని ఏమన్నా ఉంటాయేమని చెక్ చేసుకొని పచ్చిదే పొడి వేసేసుకోవడం అన్నమాట. ఇంకా మిరియాల పొడి ఇలా వేసుకున్నాను, చూసారు కదా. ఇవి మామూలుగా జామ్ డబ్బా సీసాలండి, ఇవి పడవేను నేను. సీసాలు బాగా యూజ్ అవుతాయి కదా గ్లాసు అని పడైను అనమాట. ఇంకా దాంట్లో స్టోర్ చేశాను. తర్వాత ఏంటంటే ఇంకా ధనియాలు కూడా వేపాను అనమాట. లైట్గా వేపుతానండి, ఎక్కువ వేపకూడదు మళ్ళీ మాడిపోతాయి. సిమ్లో పెట్టి లైట్గా వేపాను. ఈ లోపల దోశ పిండి తీసి రెడీ చేస్తున్నాను అనమాట. పిల్లలకి చట్నీ దోశ పోసి ఇచ్చేద్దామని, ఇంక రెడీ అవుతున్నారు కదా అని. సో తర్వాత ఏంటంటే దోశలు పోసేసాను, అయిపోయింది. ఇంక ఇవి కూడా వేపేసి అంతా చాలా బాగా చల్లారినాక మిక్సీకి వేసేసుకొని ఇంకా ఇంకో డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. చల్లార్చి పొడిని అలాగే ఇదండి ఇలాగా డబ్బా దీని నిండా అయిందండి. నాకు చాలా రోజులు వస్తుందండి ఇలాగా పొడులన్నీ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను ఇడ్లీ పొడి చేస్తున్నానండి కొంచెం. అది ఇడ్లీలోకే కాదు, మనకి అన్నంలో కూడా చాలా బాగుంటుంది కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే. అందుకని కొంచెం మినప్పప్పు, కొంచెం వేరే పచ్చిశనగపప్పు అంటాం కదా, అవి అన్నీ వేపుకొని ఎండుమిర్చి, అన్ని ధనియాలు, దీంట్లో కూడా కొంచెం ధనియాలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వెయ్యాలి. అన్నీ వేసుకొని మామూలుగా అన్ని కొంచెం కరివేపాకు కూడా కొంచెమే ఉండింది అనమాట, ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుంది కరివేపాకు కూడా. అన్నీ వేసుకొని మిక్సీ పట్టినాక, మిక్సీ పట్టేటప్పుడు ఒక 2-3 రౌండ్లు తిరిగినాక వెల్లుల్లిపాయలు ఒక గుప్పెడు ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నామంటే గుమ గుమ గుమలాడుతూ చాలా బాగుంటుందండి. అసలు టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మా పాపకు బాగా ఇష్టం అనమాట. Schools start అయితే ఈ పొడి అడుగుతుంది మా పాప, టిఫిన్స్లోకి, మామూలుగా ఇడ్లీలోకి, దోశలోకి ఈ పొడి ఖచ్చితంగా ఉండాలి. నాకు ఎప్పుడూ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానన్నమాట. ఇప్పుడేమో కొంచెమే చేస్తున్నాను ఇంట్లో, అంటే ఆ కరివేపాకు అవన్నీ లేవన్నమాట ఎక్కువ. ఇంకా అంగటికి వెళ్ళే ఓపిక కూడా లేదు. సరే ఉన్న వాటితో ట్రై చేద్దాము అని సింపుల్గా చేస్తున్నానండి. అవి అలా అలాగా ఇంకా చాలా రకాలు ఇంకా వేసుకోవచ్చు మనము. కందిపప్పు ఇంకా కొంచెం అన్నీ వేసుకుని కూడా చేయొచ్చు. నేను సింపుల్గా చేశాను చూసారా. అన్నీ మిక్సీ పట్టేసి మళ్ళీ ఇలాగే బాండెట్లో వేసి కొంచెం ఆరబెట్టేసి ఇప్పుడు గాజు సీసాలో స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఇలాగ దీంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. అలాగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పిల్లలైతే వెళ్ళిపోయారండి, ఇందాక టిఫిన్ చేసి వెళ్ళిపోయినాక ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇది అయిపోయినాక నేను కూడా టిఫిన్ చేసేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేసి నెక్స్ట్ ఏం చేద్దామని, ఇంకా ఇంట్లో ఏమి లేవన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం అనుకున్నాను, ఏం లేవు. సరే అంగటికి వెళ్ళేసి ఒకసారి కొన్ని కొన్ని సామాన్లు అవి తీసుకొని వచ్చి అల్లం వెల్లుల్లి కూడా తీసుకొచ్చి వేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకేంటంటే బట్టలు అవన్నీ కూడా ఆరేసేసాను బాగా, వాళ్ళు ఉన్నప్పుడే మిషన్కి వేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళినాక ఇది కూడా ఆరేసేసి ఇంకా అంగటికి వెళ్దామని బయలుదేరుతున్నాను అనమాట. క్లైమేట్ అయితే ఎండలేమి తగ్గలేదండి, ఎండలు ఫుల్గానే ఉన్నాయి, అసలు తట్టుకోలేకపోతున్నాము. అసలు ఎందుకులేండి చెప్పలేము, ఇంకా ఎప్పుడు తగ్గుతాయి అనిపిస్తుంది అనమాట. ఇంకా టిఫిన్ అంతా నేనైతే తినేసాను. ఇంకా చూపిస్తున్నాను, ఇంకా 2 దోశలు అవి మిగిలిన్నాయి. ఇంకా మా వారు వెళ్ళున్నారనమాట పిల్లలతోటి, వాళ్ళని వదిలిపెట్టి వస్తారు. వాళ్ళు కూడా సైకిల్లో వెళ్ళిపోతున్నారు, వెనక ఫాలో అవుతారనమాట. ఫస్ట్ టైం సైకిల్లో వెళ్తున్నారు, కొంచెము వాళ్ళని ఎలా జాగ్రత్తగా వెళ్తున్నారా లేదా అని ఇంకా అలాగా చూసి వాళ్ళని స్కూల్ దాకా దింపి వస్తారనమాట. మా వారు వచ్చినాక ఇంకా ఆయనకి టిఫిన్ పెట్టేస్తే ఆ పని అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే నేను అంగటికి వెళ్ళి వచ్చేసానండి షాప్కి, పక్కనేనమాట. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పున్నాను. చాలా వరకు నేను ఇంకా ఇంట్లో కావాల్సిన ప్రొవిజన్స్ అన్నీ కూడా అక్కడే తెచ్చేసుకుంటాను. ఎగ్స్ అయిపోతే ఎగ్స్ తీసుకున్నాను, కొంచెం కరివేపాకు అలా పెడతారండి ఇక్కడ కూరగాయలు ఏమన్నా తీసుకున్నామంటే. అలాగే కొంచెం కొంచెం సామాన్ అన్నీ తీసేసుకొని వచ్చానమాట. ఇప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి తెచ్చానండి. ఇంకా పావు కేజీ అల్లము, పావు కేజీ వెల్లుల్లి తీసుకొచ్చానమాట. ఇవి కూడా పేస్ట్ వేసేద్దామని చెప్పి అవి కూడా తీసుకొచ్చేస్తాను అనమాట. ఇడ్లీకి నానేద్దామని, ఇడ్లీ వేద్దామని ఇడ్లీ రవ్వ కూడా తెచ్చానండి. నేను లూజే తీసుకుంటానండి ఇడ్లీ రవ్వ, ఎందుకంటే చాలా బాగుంటుంది ప్యాకెట్ రవ్వ కంటే కూడా. ఆ లూజు మామూలుగా షాప్స్లో ఉంటాయి కదా, మాకు అసలు నేను ఎక్కడ తీసుకోనండి, నాకు మా ఇంటికాడ షాప్లోనే బాగుంటుంది అనమాట. అసలు ఎంత బాగా వస్తాయో ఇడ్లీలు అయితే స్పాంజ్ లాగా, అందుకే నేను అలాగే తీసుకుంటాను అనమాట. ఇంకా ఉల్లగడ్డలు ఇంకా ఇవన్నీ తెచ్చేసానమాట. ఇంకా అల్లం పేస్ట్ వేసేస్తే కొంచెం అయిపోతుంది. ఇంకా గరం మసాలా అవి ఆల్రెడీ ఇది వరకు వేస్తున్నానండి, అవి ఉన్నాయని ఇంకా వాటి కోసం వెళ్ళలేదు. ఇంకా అవి అయిపోయినాక అవి వేసుకుంటాను. ఇంకా జీలకర్ర పొడి కూడా కొంచెం ఉందన్నమాట. అందుకని అన్నీ ఏమేమి లేవో అన్నీ చెక్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒకసారి అన్నీ అవన్నీ వేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసామంటే ఇంకా దిగులుండదు అనమాట. ఇప్పుడల్లా ఇంకా కొన్ని రోజులు బాక్సెస్కి ఇంట్లో ఏదైనా హడావుడిగా వంట చేసేదానికి ఇవన్నీ రెడీ చేసుకున్నామంటే మనకి చాలా పని తగ్గుతుంది కదండి. నిజంగా ఇంట్లో అసలు ఇలాగ పొడులు అవన్నీ ఉన్నాయంటే అప్పటికప్పుడు సింపుల్గా అయిపోతుంది కదా వంట. ఇంకా అందుకని ఇవి రెండు గిన్నెలో తీసేసుకొని వాటర్ పోసేస్తానండి. వెల్లుల్లిపాయల్లో కూడా వాటర్ పోసి కొంతసేపు నానబెట్టామంటే రెబ్బలు ఈజీగా వస్తాయన్నమాట. వెల్లుల్లి రెబ్బలు ఆపై పొట్టు కూడా ఈజీగా నాని అలా నలిపేసామంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా అల్లం ఏంటంటే మట్టి ఉంటుంది కదా, బాగా కడిగి ఒక పావు గంట అలా నానబెట్టామంటే అది కూడా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే అల్లం కూడా పైన చెక్కు అంతా నీట్గా అలా అలా తీసేసేసి బాగా ముక్కలు కట్ చేసేసి వెల్లుల్లి రెబ్బలు కూడా మొత్తం క్లీన్ చేసేసి రెబ్బలు రెబ్బలు నేను ఆ చెత్త పొట్టు అంతా తీనండి ప్రతి రెబ్బకి, అదొక పెద్ద పని అనమాట. అలవాట్లేదు ఫస్ట్ నుంచి కూడా, అయినా కానీ అసలు నాకు బాగుంటుంది అలాగే. మరి ప్రతిది అంతా తీసేయాలంటే చాలా వెల్లుల్లి రెబ్బలన్నీ వలవాలంటే అసలు చాలా ఓపిక ఉండాలన్నమాట. నాకైతే అంత ఓపిక ఉండదు. అయినా నాకు ఇలాగ అలవాటండి ఫస్ట్ నుంచి కూడా. అసలు చాలామంది కూడా ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. అని పైనంతా చెత్త అంతా తీసేసేసి రెబ్బలు రెబ్బలు నీట్గా అన్నీ క్లీన్ చేసేసి ఆ కొసలు అన్నీ ఉంటాయి కదా ముదులు అవన్నీ తీసేసి నీట్గా వేస్తానన్నమాట. అది నేను చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి కూడా ఒక డబ్బాకి చిన్న డబ్బా అయిందనమాట. చాలా కాస్ట్ ఉందండి అల్లం కూడా. అసలు వెల్లుల్లి అసలు పావు కేజీ తీసుకుంటే 40 రూపీస్ 50 రూపీస్ తీసుకున్నారండి అవి. ఇంకా ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టాను, కొంచెం మెంతులు వేసాను అనమాట, ఒక స్పూను బాగుంటుందని. ఇంకా అది చేస్తూ ఉంటే ఆ రోజు శనివారం అండి, మా ఇంటికాడ శనివారము ఆవు వస్తుందన్నమాట. ఒక ఆమె తీసుకొస్తారు, అది చూపిస్తున్నాను చూసారా, దూరంగా వెళ్తుంది కదా. నేను పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆమె పిలుస్తుంది అనమాట అమ్మ అని. ఆమె వచ్చినప్పుడు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి దండం పెట్టుకుంటానమాట. నేను వచ్చేసరికి శుభ్రంగా ఆవు బాగా పాస పోసేసింది అనమాట, ఆవు పంచితము. అదే భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఏదన్నా మన ఇంటి ముందు ఆవు పేడ వేసిన అలాగా ఆవు పంచితం అలా పోసినా అది మంచిది అంటారు, శుభసూచకం అంటారు. నాకు అలాగా సెంటిమెంట్లు కొంచెం ఎక్కువేలేండి. ఆమె కూడా అనింది, అమ్మ మీ ఇంటి ముందే పోసింది, మీకు అంత మంచిగా జరగద్దులమ్మ అని చెప్తుంది ఆమె. హ్యాపీ అనిపించిందండి. అందుకని కొంచెం అది చూపిస్తున్నాను అనమాట షూట్ చేసి. ఆవు వచ్చినప్పుడు కూడా చూపిద్దాం అనుకున్నా కానీ అదేందోనండి ఫోన్ పట్టుకొని హడావుడిగా పోవాలంటే అది ఏదోగా అనిపిస్తుంది అనమాట. దానికి ఫోన్ పట్టుకొని చూపించలేము కదా కొన్ని కొన్ని, అంటే అది ఏదో వీడియో కోసం చేసినట్టు అనిపిస్తుందని నాకు ఒపీనియన్ అనమాట. అందుకే అది వెళ్ళిపోయినాక చూపిస్తున్నాను.
ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇంక వెళ్ళిపోయినాక ఇంక పనులన్నీ అయిపోయాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పిల్లలకి ఇంక వంట కూడా రెడీ చేయాలండి. ఇంక వస్తారు ఆఫ్టర్నూన్ అనమాట. వాళ్ళ కోసం ఇంకా టమోటా రైస్ చేద్దాం అనుకుంటున్నాను ఆ రోజు. పలావన్నం లాగా అనమాట. ఎలాగో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్ ఫ్రెష్గా వేసి. నేను ఇలాగే ఏంటంటే బాక్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి ఎప్పుడు కూడా. మామూలుగా ఇంకా కావాల్సినప్పుడు ముందే తీసి పెట్టుకొని ఒక స్పూన్ అలాగ వేసేసుకుంటూ మిగతాది కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ 2 మంత్స్ ఎన్ని నెలలైనా అలాగే ఉంటుందండి. అసలు టేస్టే పోదు, ఆ ఫ్లేవరే పోదు. నాకు ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు. మామూలుగా కొందరైతే మామూలుగా ఉప్పు కొంచెము దాంట్లో పసుపు కలిపి మామూలు ఫ్రిడ్జ్లోనే పెడతారు డబ్బాలో వేసి. అప్పుడు ఫ్లేవర్ కొంచెం మారుతుంది అనిపిస్తుంది నాకైతే, ఎందుకో అలాగ అనిపిస్తుంది. ఇలాగే ఫ్రెష్గా ఏమి వాటర్ ఏమి వేయకుండా చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనము వంట చేస్తాం కదా అనుకుంటాం కదా, ముందే ఒక 1 అవర్ ముందే తీసి బయట పెట్టేసుకుంటే అసలు చాలా ఫ్రెష్ ఫీలింగ్, అప్పటికప్పుడు వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా ఉంటుందండి. అసలు నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి. అందుకని చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంక టమోటాలు ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను. పలావన్నం చేయమనింది మా పాప. ఇది కూడా సింపుల్గా అయిపోతుంది. ఈరోజు పని హడావుడి అయిపోయిందనమాట అన్నీ. ఇంకా అల్లం పేస్ట్ కూడా తీసి పెట్టుకున్నాను, ఇప్పుడే వేసాను కదా. ఇక్కడ ఏంటంటే అన్నీ దీంట్లో ఫ్రై చేసి రైస్ కుక్కర్లో వేసేస్తానండి. ఆల్రెడీ రైస్ పెట్టేస్తున్నాను దాంట్లో, ఇవన్నీ దీంట్లో ఫ్రై చేసి దీంట్లో పోసేస్తాను అనమాట. టమోటాలు కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి, ఎర్రగడ్డలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. ఎంత కాస్ట్ ఉన్నా మనకి ఇంకా తప్పదు కదా, వంటలు పిల్లలకి ఇష్టమైనవి అన్నప్పుడు చెయ్యాలి. అందుకే సింపుల్గా మూడే మూడు టమోటాలు తీసుకున్నాను. భలే వచ్చిందండి. అయితే కొంచెం నెయ్యి వేసాను, జీడిపప్పులు అన్నీ వేసేసి సింపుల్గా వన్ పాట్ రైస్ లాగా అన్నీ సింపుల్గా చేసేసాను అనమాట. అదిగో రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇది వేసేసి కలిపేసామంటే చూడండి ఎంత బాగా అయింది. అంటే ఫ్రైడ్ రైస్ లాగానండి, సారీ టమోటా రైస్ కాదు, ఫ్రైడ్ రైస్ లాగానమాట. ఆల్రెడీ రైస్ చేసుకొని ఇదంతా దాంట్లో పోసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాగా ఫ్రై చేశాను అనమాట అలాగా. అందుకని చాలా టేస్ట్గా వచ్చిందండి. పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారో వచ్చినాక వాళ్ళ కోసం అలాగా చేసి పెట్టాను అనమాట. అంతేనండి. ఇంకా అలాగే ఇంకా పిల్లలు వచ్చినాక ఇంకా వాళ్ళ కోసము మొన్న నన్నారి షరబత్ తెచ్చానండి డీమార్ట్లో, ఇది కూడా కలిపి పెట్టాను అనమాట. వాడు కూడా అంటే ఫుల్ ఎండలు ఏం తగ్గట్లేదు కదా, కొంచెం చల్లగా తాగుతారని తెచ్చి పెట్టేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే మా పాప కోసము చైన్ తీసుకున్నానండి. Schools start అయ్యాయి కదా, అందుకని ఒక కొత్త చైన్ ఒకటి తీసేసుకున్నాను అనమాట. గోల్డ్ కాదులేండి, గోల్డ్ అనుకుంటారేమో, మామూలు రోల్డ్ గోల్డ్ అనమాట. స్కూల్లో గోల్డ్ది వేసుకొని ఎవరు రావట్లేదండి ఎవరు పిల్లల్ని, ఎందుకంటే టీచర్స్ అలా చెప్పారని. లాస్ట్ ఇయర్ కూడా ఒక చైన్ కొన్నాను, ఇంకా అది నల్లంగా అయిపోయిందనమాట. సరేనని ఈరోజు ఈ ఇయర్ కూడా ఇంకో చైన్ తీసుకున్నాను. దీనికి 1 ఇయర్ వారంటీ ఉంది, డైలీ మెడలోనే వేసుకోవచ్చండి. 240 రూపీస్ అయింది. చైన్ ఎలాగుందో మీరు కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చిందండి. ఇదే మోడల్ మా బాబుకు ఉందనమాట Gold chain. బాబా డాలరు లాస్ట్ ఇయర్ తీసుకునిందేనండి ఆ చైన్ మీదకి. దీని అసలు డాలర్ ముట్టుకు అలాగే ఉంది, అసలు ఏం కలర్ ఏం పోలేదు బాబా డాలర్. ఇంకా అదే డాలర్ ఉంచేసి చైన్ తీసుకున్నాను అనమాట. బాగుందా అండి చైను? నచ్చితే కామెంట్ చేయండి. చాలా నాకైతే భలే నచ్చిందండి. సేమ్ మా బాబుకుండే చైన్ లాంటిదే తీసుకున్నాను అనమాట. ఇంకా మా పాప ఇంక మెడలో నుంచి ఇంక తీయట్లేదు అనమాట, వేసేసుకొని ఇంకా డైలీ యూస్ చేసుకోవచ్చు కదా, ఇంకా ఎలాగో వారంటీ ఉంది కదా. అదండి ఇంకా ఈరోజు వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching.